ఒకసారి ఇట్లా.
తల్లికి.
Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి దేవి శరన్నవరాత్రులు day 2 Shri Gayatri దేవి అమ్మవారి అలంకరణ అయితే ఉంటుంది ఈరోజు. చూద్దాం. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం అయితే ఉంటుంది. మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం, అట్లనే సాయంత్రం కుంకుమార్చన, శావ మంగళహారతి అయితే ఉంటుంది. లాస్ట్ వరకు అయితే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది వీడియో. దసరా రోజు అయితే లక్కీ డ్రా అయితే ఓపెన్ అయితే చేస్తారు. లక్కీ డ్రా కూపన్స్ అయితే తీసుకునే వాళ్ళు ఉంటే మాంకాలమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చి, Rampally మాంకాలమ్మ టెంపుల్ దగ్గరకు వచ్చి కూపన్స్ అయితే రాపించుకోవచ్చు. అమ్మవారి దయ మన మీద ఉంటే, అదృష్టం ఉంటే వెళ్ళొచ్చు. 100 రూపాయలు రాపించుకునే వాళ్ళు ఉంటే రాపించుకోరి. లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. మన అదృష్టం first prize, second prize, third prize గిట్ట ఉంటుంది, చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ ఏంది ఎట్లా అనేది చూద్దాం అక్కడికి వెళ్ళాక. లాస్ట్ వీడియో, నిన్నటి వీడియో చూడని వాళ్ళు ఉంటే చూడండి. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చలో కంటిన్యూ అయితే వీడియో అయితే చూడండి ఫ్రెండ్స్.
టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం మనం. ఇప్పుడైతే ఇక్కడ దుర్గామాత, రైట్ సైడ్లో మాంకాలమ్మ టెంపుల్. టెంపుల్ లోపలికి అయితే వెళ్దాం. మాంకాలమ్మ ఫస్ట్ అయితే దర్శనం చేసుకుందాం. శ్రీ గాయత్రీదేవి అలంకరణ అయితే జరిగింది. మార్నింగ్ పొద్దున 4:30 నుంచి 6 మధ్యలో అయితే అలంకరణ అయితే చేస్తారనమాట. ఎవరైనా వెళ్ళే వాళ్ళు ఉంటే వెళ్ళొచ్చు, చూడొచ్చు మార్నింగ్ పూట అయితే. ఇప్పుడైతే లోపల అయితే హారతి అయితే ఇస్తుండు పంతులు అయితే. చూద్దాం, హారతి అయితే చూద్దాం. అమ్మవారి అలంకరణ గిట్ట చూడండి ఫ్రెండ్స్. మనం గిట్ట హారతి అయితే తీసేసుకుందాం. దర్శనం అయితే అయిపోయింది. ఒకసారి అయితే అమ్మవారిని అయితే చూడండి, దర్శనం మంచిగా అయింది. మార్నింగ్ పూట వస్తే మీకు దర్శనం బాగా అవుతుంది, చాలా బాగా అనిపిస్తుంది. శ్రీ గాయత్రీదేవి అమ్మవారి అలంకరణ అయితే ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ దుర్గామాత దగ్గరికి అయితే వెళ్తున్నాం. దుర్గామాతని కూడా దర్శించుకోవాలి మనం. ఇక్కడైతే ముందు వచ్చేసి నంది విగ్రహం అయితే పెట్టారు. సెట్ మాత్రం చాలా బాగా వేసారు.
లోపలికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మార్నింగ్ పూట గిట పూజలు అయితే చేస్తుంటారు అనమాట. మార్నింగ్ పూజ, మళ్ళీ మధ్యాహ్నం సాయంత్రం కుంకుమార్చన అయితే చేస్తారు. అమ్మవారి డెకరేషన్, అమ్మవారు అయితే చాలా బాగుంది. అమ్మవారు చూడండి చాలా బాగుంది. day 2 అన్నమాట. day 2 వచ్చేసి ఈ వీడియో. నిన్నటి బ్లాగ్ చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇప్పుడు మనం గిట అయిపోయింది, దర్శనం అయితే చేసుకున్నాం అమ్మవారిని. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మధ్యాహ్నం అన్నమాట. మధ్యాహ్నం అన్నదానం అయితే చూపిస్తా అని చెప్పిన కదా నిన్నటి వీడియోలో. ఈరోజు అన్నదాన కార్యక్రమం day 2 చూద్దాం. అన్నదాన దాతలు అయితే అన్నదానం చేయనీకైతే వచ్చిర్రు, చేపిస్తారు వీళ్ళే అన్నమాట అన్నదాతలు. 1 గంటకైతే స్టార్ట్ అవుతుంది. ప్రతిరోజు 1 గంటకు స్టార్ట్ అవుతుంది. 3 o'clock వరకు అయితే అన్నదానం అయితే జరుగుతుంటది మనకి. ఇప్పుడైతే అమ్మవారికి అయితే ప్రసాదం అయితే తీసుకెళ్తుర్రు. సపరేట్ సపరేట్ లైన్లు అయితే ఉంటాయి. లేడీస్కి సపరేట్, జెంట్స్కి సపరేట్ అయితే లైన్స్ అయితే ఉంటాయి. అమ్మవారి దగ్గరికి అయితే ప్రసాదం అయితే తీసుకెళ్ళినాక అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తారు. ఇక్కడ మొత్తం ఈ సెక్షన్ మొత్తం లేడీస్ ఉంటారు. ఇక్కడ అంతా చూడండి ఎంత మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు. లేడీస్ లైన్ ఇది వచ్చేసి చాలా మంది అయితే ఉన్నారు. ఎంతమంది వచ్చి చూడండి, చాలా మంది అయితే ఇట్లా వస్తుంటారు. లేడీస్ అన్నమాట. Ladies separate, gents separate line అయితే ఉంటది. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక్కడ గుడి బ్యాక్ సైడ్ ఇది వచ్చేసి జెంట్స్ లైన్. ఇది వచ్చేసి చాలా మంది ఉన్నారు ఇక్కడ గిట చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ గిట చాలా మంది వచ్చిర్రు. కొద్దిగా లేడీస్ ఎక్కువ ఈ రోజు అయితే. ఈ అన్నదాన కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుంది.
కలుపురా కలుపురా, నేను కలుపురా ఒకసారి ఇట్లా. గిన్నె తీరా, గిన్నె దానికి.
ఇప్పుడు సాయంత్రం 8 గంటలకైతే మళ్ళీ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాం. సాయంత్రం ఈవినింగ్ అయితే ఇక్కడైతే కుంకుమార్చన అయితే చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి అయితే కుంకుమార్చన, హారతి, అట్లనే షావా గిట్ట తీస్తారు. వీడైతే చాలా మంది లేడీస్ అయితే కుంకుమార్చన చేస్తారు ఇక్కడ.
బాజా మన అమ్మవారికి ప్రసాదం చెప్పిన కదా, ఎవరైనా తెచ్చినారా అమ్మవారు పెట్టడానికి? ప్రత్యేక నైవేద్యం చెప్పిన ఉంటాం కదా. బాజా.
గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తున్నాం కాబట్టి ఈ మాణిక్యాలన్నీ కూడా తీసుకొని అవతలకు వస్తే అమ్మవారి శావపీట రెడీ ఉన్నది. గుడి అక్కడ ప్రదక్షిణ చేసి అక్కడ హారతి తీసుకొని తీర్థం ప్రసాదం తీసుకున్నారు. నిదానంగా, నేను ఇందాక చెప్పినా కదా, కొంచెం గ్యాప్ మెయింటైన్ చేసుకోండి, ఎవరు ఇబ్బంది పడద్దు. వెనకకి జరిగి అక్కడ పదండి నిదానంగా.
కుంకుమార్చన అయిపోగానే పూజ, హారతి, 3 హారతులు అయితే ఇచ్చిర్రు పంతులు గారు అయితే. ఇప్పుడైతే మళ్ళీ మాంకాలమ్మ టెంపుల్ లోపల అయితే షావా అయితే ఇస్తారు. షావా తీసినాక మాంకాలమ్మ గిట హారతి అయితే ఇస్తారు. day 2 దేవి అలంకరణ అయితే హారతి అయితే ఇస్తారు. చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు అయితే. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇప్పుడైతే షావా తీస్తారు, చూద్దాము మాంకాలమ్మ టెంపుల్ పక్కనే.
భవానీ మాతా భవానీ మాతా की, గాయత్రీ దేవి की, మహాకాళి మాతా की, పోషమ్మ తల్లి की, మహంకాళి మాతా की, దుర్గా భవానీ की, బాలా త్రిపుర సుందరి దేవి की, అన్నపూర్ణాదేవి की, మహాకాళి మాతా की, మహిషాసురమర్దిని की.
మహిళా మనులు కొద్దిగా దూరం దూరం గ్యాప్ మెయింటైన్ చేయండి. హారతి ఉంది కాబట్టి ఒకరికొకరికి తగలకుండా కొంచెం మెల్లగా నెమ్మదిగా నెమ్మదిగా వెళ్ళండి. జేబులో తల్లికి. మహిళలందరూ కూడా ఇక్కడే ఆగండి. ఈరోజు చాలా పెద్ద ఎత్తున మహిళలు ఉన్నారు కాబట్టి కొంతమంది ఇటు సైడ్ ఇక్కడే అవుతున్నారు, ఇక్కడే అవుతున్నారు, బయటనే బయటనే ఉంటుంది, వాళ్ళు ఏం లోపలికి వస్తారు. వెయిట్ చేయండి కొద్దిసేపు.
గాయత్రి దేవికి. భక్తులు దారి వదలాలి, దారి దారి వదలాలి. భవానీలు నలుగురు నలుగురు వెళ్తారు, పట్టుకోండి. ఎందుకంటే గుమ్మడికాయ కొడుతున్నారు, జర దూరం ఉండాలి. భవానీ మాతాకి, భవానీ మాతాకి, మహాకాళి మాతాకి, దుర్గమాతల్లికి, గాయత్రీ దేవికి, అన్నపూర్ణాదేవికి, మహిషాసురమర్దినికి, మా శైలవాలికి జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, మహాకాళి మాతాకి, దుర్గా భవానీ మాతాకి, బాలా త్రిపుర సుందరి దేవికి.
షావా అయితే అయిపోయింది, కంప్లీట్ అయింది. గుమ్మడికాయ దిష్టి తోటి గుమ్మడికాయ అయితే తీసేసిర్రు. మనం ఇప్పుడు వచ్చేసి మంగళహారతి అయితే ఉంటుంది అమ్మవారికి. చూడండి ఫ్రెండ్స్, షావా అయితే లోపలికి అయితే తీసుకెళ్తారు. గుడి చుట్టూ తిరిగేసి లోపలికి అయితే తీసుకెళ్తారు. ఇప్పుడు లోపల మంగళహారతి అయితే అమ్మవారికి అయితే ఇస్తారు లాస్ట్ అయితే. చూడండి, చాలా బాగుంటది మంగళహారతి అయితే.
జై మంగళమ్మ తల్లికి, మంగళమ్మ తల్లికి, దుర్గా మాతాకి, దుర్గా మాతాకి, గాయత్రి మాతాకి, గాయత్రి మాతాకి జై భవానీ, జై భవానీ, మంగళమ్మ తల్లికి.
ఇక్కడ వరకు చూసిరంటే ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక లైక్ అయితే వేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.